మేము కాదంటే కదా, అదంటే వాస్తవాలు కదా. వాస్తవాలు ఎవరు కూడా విస్మరించలేరే, అబద్ధాలు చెప్పలేరే. మీలాగా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. సాక్షాత్తు అసెంబ్లీలోనే అబద్ధాలు చెప్పేస్తా ఉంటారు. ఇక మీరు ఇక్కడ చెప్పడం ఏముందా? మేమే సాక్షాత్తు నేను prasanna కుమార్ ఇద్దరం కలిసి అప్పుడు మాకు విపిఆర్ గారు రాజ్యసభ సభ్యులుగా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆయన ఇంటికి వెళ్ళి, సార్ మీరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా ఉంటారు, మీకు చాలా చలువ ఉంది, మనకు రావాల్సినటువంటి షుగర్ ఫ్యాక్టరీ రావాల్సిన జీతాలు మీరు కూడా కొంచెం చెప్పండి సార్ అంటే తప్పకుండా చెప్తాను prasanna అని చెప్పినాడు ఆ రోజు. మరి ఆయన కూడా ప్రయత్నించినాడు. మరి ఆ రోజు పరిస్థితుల్లో ఒకసారి అన్ని ఇచ్చుకుంటా పోతే లాస్ట్ లో మిగిలింది అయితే దీన్ని కూడా ఇద్దామని చెప్పేసి మరి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వెంటనే ఎలక్షన్ కమిషన్ మళ్ళీ వచ్చి మనకి ఎలక్షన్ అనౌన్స్ చేయడం, దాంట్లో రాకుండా పోయింది. దాన్ని కూడా కమిషన్ తీసుకొని prasanna కుమార్ రెడ్డి గారు ఇవన్నీ ఆపారు అంటున్నారు. దానికి విపిఆర్ గారే ప్రత్యక్ష సాక్షి. ఆయన దగ్గరగా పోయాం మేము. అయ్యా మీరైతే బాగా చదువు చదువుగా ఉంటారు, ఒకసారి చెప్ప నాకు ఒకసారి చెప్పి ఉన్న వాటిలో ఇది ఇప్పించండి, ఇప్పిస్తే బాగుంటది, మనకు కూడా మంచి మైలేజ్ ఉంటుందని చెప్పాం. దానికి ఆయన అడుగు అంగీకరించాడు. ఆయన కూడా పోయినాడు, మాట్లాడినాడు. అంత మాత్రాన కమిషన్ కోసం ఆపినాడంటే మరి ఆయన ఆయన మరి ఆయన నిర్ధారణ కూడా ఉంటుంది, ఆయన మనసులో.